హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. ఈరోజు మనం వచ్చేసి కాకలపర్రు అనే గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ ఎటు చూసినా కూడా పూల తోటలే ఉన్నాయి. చామంతి puvvulu, బంతి puvvulu, అలాగే కాయగూర తోటలు కూడా ఉన్నాయండి. మొత్తం అన్ని స్టెప్ బై స్టెప్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇవన్నీ కూడానండి రెడ్ కలర్ బంతి పూలు అండి. ఇటు సైడ్ వచ్చేసండి వెనకాల సైడ్ ఇదంతా కూడా ఎల్లో కలర్ బంతి పూలు అనమాట. ఇక్కడ చాలా రకాలు వేసారండి. చామంతి పూలు కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి చామంతిలో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని, కనకాంబరాలు, అలాగే మనకి మొల్లలు అంటారు కదండి, ఆ పూలు కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు స్టార్టింగ్ ఇవి చూద్దామండి. మనకి ఇక్కడ ఇలా బంతి పూలు ఎక్కువగా పండడానికి మెయిన్ రీజన్ ఏంటంటేనండి, గోదావరి నది తీరాన ఉంటుంది అనమాట అండి. ఇలాగా కాకలపర్రు అనే గ్రామం ఏటుకొట్టి అవతలంతా కూడానండి లంక అనమాట. ఏటుకొట్టి అవతల వచ్చేసండి గ్రామం ఉంటుందండి. ఇక్కడ ఇల్లులు కానీ ఇంకేమి ఉండవు. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెనకాలంతా కూడానండి మొత్తం గోదావరి నదిపై అండి. ఇలాగే గోదావరి నదిని ఆనుకుని ఉండడం మొత్తం చాలా కాయగూరలు అవనివ్వండి, అలాగే Pula thotalu అవనివ్వండి, చాలా పంటలు అయితే అంతర పంటలు అవనివ్వండి చాలా ఉంటాయండి. అలాగే మనకి కొబ్బరి తోటలు, అరటి తోటలు కూడా ఎక్కువగా ఉంటాయండి ఈ గ్రామంలోని. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. అలాగే మనకి ఆకుకూరలు కూడా ఎక్కువ పండిస్తుంటారు అనమాట. ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతం ఈ బంతిపూలు చూద్దామండి. రెడ్ కలరు, అలాగే ఎల్లో కలరు. నెక్స్ట్ వేరే చోట మళ్ళీ మళ్ళీ వేరే చూపిస్తాను. ఇలాగా కొంచెం ఎదరికొచ్చిన తర్వాత అండి మనకి చామంతి పూలు అయితే ఉన్నాయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చామంతి పూలేనండి. ఇక్కడ ఏంటో తెలియదు కానీ మొత్తం పూలు అయిపోయినా కూడా కొయ్యలేదండి. మరి చాలా మట్టుకి flowers అయితే బాగా పెద్దగా ఉన్నాయి కదంటే వదిలేశారనమాట కొయ్యకోకుండానే. ఇలా చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఏంటంటే ఇక్కడ మూవీస్లో చూడటం కానీ చిన్న చిన్న అలాగే టీవీలో చూడటం తప్పండి, లైవ్లో ఎప్పుడు కూడా ఇలా తోటలు అయితే చూడలేదు. మీకు ఆల్రెడీ లాస్ట్ video లో చూపించాను chemudu lanka అనే గ్రామంలో ఏ విధంగా ఉన్నాయి చామంతి పూలు ఇవన్నీ కూడాని. కానీ పూల తోటలకు వచ్చేసరికి ఒక మంచి ఫీల్ అనమాట. చాలా బాగుందండి ఇక్కడ, ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఎల్లో కలర్ చామంతి అండి. మీకు మళ్ళీ వెనకాల వచ్చేసి వైట్ కలర్ చామంతి ఉంది, మళ్ళీ నేను వైట్ కలర్ చూపిస్తాను. ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్ని కలర్స్ మీకు అయితే నేను చూపిస్తానండి. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ తోట అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ దగ్గర నుంచి చూపించిన తర్వాత మీకు అప్పుడు ఎల్లో కలర్ అయితే వైట్ కలర్ అయితే చూపిస్తానండి. అక్కడ ఎల్లో కలర్ చామంతి పూలు చూపించాను కదండి బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడా వైట్ కలర్ చామంతి అండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది అండి. చూస్తున్నారు కదా, చాలా ముద్దగా ఉన్నాయన్నమాట చామంతి పూలు, వైట్ కలర్ అండి ఇవన్నీ కూడాని. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి తోటలన్నీ కూడాని. ఇంకా ఎదరికెళ్తూ ఇంకా మంచి మంచి చూపిస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసేవాళ్ళు video ని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తానండి. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త విలేజెస్ అన్నీ కూడా పరిచయం చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా బంతిపూలు ఎలా ఉన్నాయని, చాలా బాగున్నాయండి వైట్ కలర్ ఇవన్నీ కూడాని. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. ఇప్పుడు దగ్గర నుంచి చూడండి ఏ విధంగా ఉందనేది ఇవన్నీ కూడాని.
ఇంకొంచెం ముందుకు వస్తేనండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రోసెస్ అనమాట, గులాబీ పూల తోట అనమాట అండి. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గులాబీ పూల తోటే. ఇక్కడ పూలు కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా, భలే వస్తుంది స్మెల్ అయితేనే. చూద్దాం ఇంకా ఇలా ఎదరికి వెళ్తా. ఇలా చూస్తున్నారు కదండి, ఇవి ఏ పూలు అనేది నాకైతే ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి. అంటే మొల్లలు అనుకుంటున్నాను నేను, అంటే సన్నజాజులు ఏదో అంటారు కదా, సంథింగ్ సన్నజాజుల టైప్లోనే ఉన్నాయండి. మీకు పువ్వు చూపిస్తాను. అంటే సన్నజాజులు అంటే ఏదో పాదు కింద ఉంటుంది కదండి, ఇవి మొక్కల కింద ఉన్నాయన్నమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. మీరు కామెంట్ చేయండి ఇది ఏం పువ్వు అనేది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇవే ఉన్నాయండి మొత్తం. మనకి ఇక్కడ చాలా రకాల పూల మొక్కలు అయితే చూడొచ్చండి. మీకు ఒకటి ఒకటి నేను చూపిస్తాను స్టెప్ బై స్టెప్. మీలో చాలా మందికి డౌట్ ఉంటాయండి, పంటలకి నీరు అయ్యి ఎలా ఏ విధంగా వెళ్తాయని. ఇక్కడ చూస్తున్నారు కదా బోరు, ఇలాగే ఈ బోర్లోంచి మొత్తం వాటర్ అయితే వస్తుంది అనమాట. ఇలా వాటర్ వచ్చింది, ఇలాగా చిన్న చిన్న బొట్ల కింద వేసుకుని అలాగా తోటలకైతే పంపుతారండి. అలా చూస్తున్నారు కదా మొత్తం అలాగా చిన్న చిన్న గుట్ల కింద వేసుకుని అటు ఇటు మొత్తం అన్ని కూడా తోటలకైతే పంపుతారు నీరు. చూస్తున్నారు కదా ఇక్కడ ఏ విధంగా ఉందని. ఇప్పటి వరకు బంతిపూలు చామంతి పూలు చూసాం కదండి. ఇప్పుడైతే కనకాంబరాలు చూపిస్తాను తోట ఏ విధంగా ఉందని. ఇక్కడ ఎక్కువగా అరటి వేసారనమాట. అరటికి కింద అంతర పంట కింద ఇదిగో మామూలు కనకాంబరం తోటలు అయితే వేసారు. ఇప్పుడు ఇవి చూద్దాం దగ్గర నుంచి, ఎందుకంటే దూరం నుంచి క్లారిటీ అయితే ఉండదు, దగ్గర నుంచి చూపిస్తాను.
ఇక్కడ చాలా మట్టుకి అరటి తోటలు ఉన్నాయని చెప్పాను కదండి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ చూసినట్టయితే అరటి గెలలు కూడా కాస్తున్నాయి అన్నమాట. ఇవి అంటే చాలానే ఉన్నాయండి, నేను నార్మల్గా మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఎటు చూసినా కూడా అరటి తోట కూడా ఎక్కువ ఉన్నాయి బాగానే ఇక్కడ కాకరపర్రు అనే గ్రామంలోని. ఎందుకంటే మా గోదావరి జిల్లాలో ఎక్కడైనా కూడానండి అరటి తోటలు బాగా ఎక్కువగా ఉంటాయి, అలాగే కొబ్బరి తోటలు కూడాని. మనం ఇంకొంచెం ముందుకు వస్తేనండి ఇక్కడ చూస్తున్నారు కదా కాలీఫ్లవర్ మొక్కలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు కాలీఫ్లవర్ మొక్కలు కూడా చూపిస్తాను. రైతులు ఎవరు లేరండి ఇక్కడ. రైతులు ఉంటే అసలు ఈ క్రాప్ ఎన్ని రోజులకి వస్తుంది, అసలు ఎంత ఖర్చు అవుద్ది, ఇవన్నీ కూడా అడుగుదాం. కాదంటే రైతులు ఎవరు లేకపోవటం ఇప్పుడు నార్మల్గా మీకు చూపిస్తాను నేను. ఈ గ్రామంలో ఎక్కువగానండి కాయగూరలు, ఆకుకూరలు, Pula thotalu చాలానే ఉన్నాయండి. ఇలాగా ఇక్కడ చూసుకున్నట్టయితేనండి కొత్తిమీర వేసారనమాట ఇదంతా కూడాని. మళ్ళీ పక్కనేమో రౌండ్గాని ఇవేంటి పచ్చిమిరపకాయ మొక్కలు వేసారండి. అలాగే ఇక్కడ చూసుకుంటేనే ఇవన్నీ కూడా వంకాయ మొక్కలండి, అంతర పంట కింద వేస్తున్నారు. అవి వెనకాల చూస్తుంటేనేమో Pula thotalu అనమాట. మొత్తం మీకు ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఇప్పుడు మీకు కొత్తిమీర చూపించి అప్పుడు మీకు వంకాయ మొక్కలు ఇవి చూపిస్తాను. ఇలా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు అండి. ఇలా సైడ్ బై వేస్తున్నారు అనమాట. ఇవన్నీ వేరే పంట అయితే వేస్తున్నారు అనమాట అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు. కాయ సైజు కూడా చూడొచ్చండి, తెల్ల వంకాయలు చాలా పెద్దగా ఉంది ఒక కాయ అయితేని. కింద వచ్చేసి ఇప్పుడు వేసారండి పంట, ఇది తోటకూర పంట అనమాట. మొత్తం తోటకూర అయితే వేసారు, ఇంకా చిన్నగా ఉంది, ఇంకా ఎదగలేదండి. ఈ పక్కన వచ్చేసి పాలకూర అనమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పాలకూరేనండి. ఇలా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా తోటకూర ఆకులేనండి. మొత్తం తోటకూర అనమాట ఇదంతా కూడాని. అక్కడక్కడ చిన్న చిన్న బిట్ల కింద వేస్తున్నారండి మొత్తం. అలాగే ఇది వచ్చేసి చుక్కకూర అనుకుంటున్నానండి, నాకు తెలీదు. ఒకసారి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక ఇది ఏ ఆకు అనేది కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అంతా కూడా ఒక రకం ఆకు వేసారండి. ఇటు సైడ్ అంతా కూడా తోటకూర అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ పంటలన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా రకాలు అయితే వేస్తున్నారు అనమాట. ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకేమైనా రకాలు ఉంటే అవి కూడా చూపిస్తాను మీకు. కొంచెం ఎదరికి వచ్చిన తర్వాత అండి కొత్తిమీర కోసం మళ్ళీ విత్తనాలు అయితే తయారు చేస్తున్నారండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడాని. ఇవన్నీ చూస్తున్నారు కదండి, ముదురు కొత్తిమీర అనమాట. మొత్తం విత్తనాల కోసం వాడుతున్నారండి ఇది. నేను ఇంకా ఏమనుకున్నానో, మనకేంటంటే కొత్తిమీర చెట్లు ఏంటంటే చిన్న చిన్నగా కనిపిస్తాయి, ఏదో పూల తోట కింద ఉంది ఇది అయితే మొత్తం అంతా కూడాని. చాలా హైట్ అయితే పెరిగిన చెట్టు అయితే చూస్తున్నారు కదా. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం ఇదంతా కూడా కొత్తిమీర అనమాట. అన్న అయితే కొత్తిమీర కట్టలు అవి కడుతున్నారు. అన్న మీ పేరేంటన్న?
సత్యనారాయణ. సత్యనారాయణ.
ఎంత ఉంటుంది ఏంటన్న కట్ట మామూలుగానే ఇది?
కట్ట అయితే హోల్సేల్గా అయితే 5 రూపాయలు అమ్ముతాం.
ఓకే.
బయట మార్కెట్లోకి వెళ్తేనేమో కేజీల లెక్క. ఇక్కడ అదే ఎవరికైనా వస్తే 5 రూపాయలు రేటు.
ఓకే అన్న. మీరు ఎక్కడ అంటే ఎక్కడికి వెళ్ళి అమ్ముతారన్న Market? ఎక్కడ?
తణుకు.
తణుకు Market అని పెద్ద కాయగూరల Market.
తణుకు పెద్దదే.
మొత్తం ఇలా చుట్టుపక్కల గ్రామాలన్నీ తణుకు పట్టుకెళ్ళి మార్కెట్లో అమ్ముతారన్న కాయగూరలు?
అమ్ముతాం. కాయగూరలు ఏంటి, పూలు సంబంధించింది ఏమైతే ఊళ్ళోనే తన kakaraparru Market ఉంది.
kakaraparru Market సెంటర్లోనే.
kakaraparru సెంటర్లోనే.
ఓకే. మనకి ఎన్ని ఏమేమి రకాలు ఉంటాయి ఏంటన్న ఇక్కడ కాయగూరలు?
కాయగూరలతో వంకాయ, టమాటా పండిస్తారు. ఇవి అయితే కూరగాయలు అన్నీ అన్నీ ఆకుకూరలు అన్నీ పండిస్తారు ఇక్కడ.
కూరగాయలు అన్నీ, ఆకుకూరలు కూడా అన్ని పండిస్తారన్న? ఓకే. Pula thotalu ఉంటాయి.
Pula thotalu అన్నీ.
మనకి ఎక్కువగా ప్రసిద్ధి ఏంటన్నా మన కాకరపర్రుకి మూడునా?
పూలు పూలు ఆకుకూరలు ఫేమస్ బాగానే.
పూలు ఎక్కువగానన్నా? ఓకే.
తర్వాత అరటి తోటలు ఎక్కువ.
అరటి తోటలు కూడా బాగా ఎక్కువ.
అరటి తోటలు బాగా ఎక్కువ.
ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఎలా ఉంది అన్న ఐడియా?
Market అయితే లేదు కదా, పెద్ద లేదు ఇప్పుడు.
Market పెద్ద లేదన్న ఇప్పుడు.
Market తక్కువ. ఇప్పుడు పెళ్ళిళ్ళు ముహూర్తాలు లక్షలు ఉంటే లక్షను బట్టి అమ్ముతాయి.
ఓకే అన్న.
ఇప్పుడు లక్ష తక్కువ కాబట్టి స్లోగా ఉంటుంది.
ఓకే అన్న. అయితే మొత్తం ఇవన్నీ కూడా తణుకు మార్కెట్కి వెళ్ళిపోతాయి అన్న.
గెల్ల అయితే రావులపాలెం బాగా రావులపాలెం ప్లస్ తర్వాత మనకు తణుకు Market.
రావులపాలెం వెళ్ళిపోతాయి అట్టకెళ్ళి అయితే తణుకు Market అన్న. ఓకే. ఇలా కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత అండి ఇక్కడ శివుని విగ్రహం కూడా ఉందండి గోదావరి నది తీరాన. చూస్తున్నారు కదా, ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా 2-3 బల్లలు అయితే ఉన్నాయండి. సరదాగా కూర్చోవచ్చు, టైం కూడా స్పెండ్ చేయొచ్చు. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి.
ఇప్పటి వరకు Pula thotalu అవి చూసారు కదండి. video ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ ఇటు సైడ్ అంతా కూడా లంక అండి, ఇటు సైడ్ అంతా కూడా గ్రామం అనమాట, కాకలపర్రు అనే గ్రామం. మనకి village లో కూడా Pula thotalu అవి ఉంటాయంటండి. మీకు కంప్లీట్గా నేను లంకలో Pula thotalu అయితే చూపించాను. ఇప్పటి వరకు video ని చూస్తూ లైక్ చేయకపోతే ఇంకెవరైనా లైక్ చేయండి. కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్ ఆఫ్ గోదావరిని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం కాకలపర్రు సెంటర్లో అయితే ఉన్నామండి. ఇక్కడ పూల షాప్ కొట్లు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్కువగానే మొత్తం చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడైనా సరే పూలన్నీ తెచ్చి ఇంక ఇక్కడ హోల్సేల్కి అవి అమ్ముతారనమాట. మనకి కాకలపర్రు అనే గ్రామానికి ప్రత్యేకత ఏంటండి అసలు?
ఇక్కడ పూల మండపాలు బాగా ఫేమస్.
ఆయన
పువ్వులు ఏ క్వాలిటీ కావాలో ఆ puvvulu దొరుకుతాయి.
ఆయన
హైబ్రిడ్ పువ్వులు ఏవి కావాల్సినా మనకి పూల మండపాలు బాగా ఫేమస్. ఏది ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి.
పూల మండపాలకి అయ్యి డెకరేషన్ పట్టుకెళ్తారండి ఇవన్నీ.
పువ్వులతో సహా దొరుకుతాయి. ఏది కావాలంటే, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ దొరుకుతాయి. కాకరపర్రు AVR company.
మనకి లిల్లీలు ఎలా ఉన్నాయండి రోజు రేటు?
ఈరోజు లిల్లీ పూలు 150 రూపాయలు, స్టార్ గులాబీలు 200, రెడ్ బంతిపూలు 50 రూపాయలు ఒక కిలో, చామంతి పూలు కేజీ 100 రూపాయలు, 100.
కేజీ సార్ గులాబీ అండి రెడ్ కేజీ 100 ఉందండి ఇప్పుడు.
హైబ్రిడ్ గులాబీ కట్టేమో 200.
బొకేస్ అండి
అదే హైబ్రిడ్ బొక్కే వేసి ఏ కావాల్సిన మోడల్ని బట్టి మనకి ఏ కావాలంటే అవి.
మొత్తం
పూల మండపాలు 10,000 కాడి నుంచి ఎంతకన్నా మనకు కట్టచ్చు, ఎంత అన్నా ఉండదు.
మొత్తం పూల మండపాలకు సంబంధించినవి అన్నీ కూడా దొరుకుతాయండి మనకి.
ఏ ఐటమ్స్ కావాలి అన్ని ఐటమ్స్.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ దండ అయితే బంతిపూల దండ 50 రూపాయలు అంట. మనకి ఇక్కడ ఈ కనకాంబరాలు వచ్చేసి మూర 50 రూపాయలు ఉన్నాయండి ఇప్పుడు. మొల్లలో ఇవి కలిపి ఉన్నదేమో ఇది 40 రూపాయలు అంటే మూర. చూస్తున్నారు కదా.
ఇక్కడ బంతి పువ్వులు ఏ విధంగా కోతున్నారు చూడొచ్చండి. చూస్తున్నారు కదా, చాలా అందంగా అయితే కనిపిస్తాయండి Pula thotalu. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. లొకేషన్ కూడా అంతే అందంగా ఉంటుందండి. Lanka gramalu ఎక్కడైనా సరేనండి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి విలేజెస్. ఇప్పటి వరకు నా video మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. video నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. Thank you అండి ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా video ని వాచ్ చేసినందుకు. ఉంటానండి, మీ Life of godarodu.